నమః. శ్రీమాత్రే నమో నమః. PNAసనాతనధర్మ ప్రేక్షకులకు అమ్మ ఆశీస్సులు. ఈరోజు మనము తెలుసుకోబోయేటువంటి విషయం, గర్భిణీ స్త్రీలు ఏ ఏ పూజా కార్యక్రమాలు, ఏ ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే తన భర్త ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు, పాల్గొనకూడదు, అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలు మూడో నెల నుంచి లేదా ఐదో నెల నుంచి కూడా, ప్రత్యేకించి ధర్మసింధులో చెప్పిన విధంగా ఐదో నెల నుంచి ఎలాంటి పూజా కార్యక్రమాలలో పాల్గొనకూడదు. నోములు, వ్రతాలు, వివాహాలు, ఆ యొక్క నారీకేల స్తంభన అంటే కొబ్బరికాయ కొట్టడాలు, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాల్లో స్త్రీలు పాల్గొనకూడదు. అలానే నూతన గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇలాంటి కార్యక్రమాల్లో స్త్రీలు పాల్గొనకూడదు. అలానే దేవాలయ దర్శనాలు, కొండలు, పుణ్యక్షేత్ర దర్శనాలు ఇవి స్త్రీలు పాల్గొనకూడదు. మరణ సందర్భాలలో సంభవించేటువంటి కార్యక్రమాలను తన యొక్క భర్త తను ఎలాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనకూడదు. అద్దె ఇల్లు మాత్రమే మారే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అద్దె ఇంట్లో మనం ఎలాంటి పూజా కార్యక్రమ కల్పం చేయము కాబట్టి దాంట్లో మారడం అనేది చేసుకోవచ్చు. ఇల్లు కొనవచ్చు, భూమి కొనవచ్చు, కానీ దాంట్లో నిర్మాణాలు కానీ దాంట్లో ఉన్నటువంటి స్థలాల్లో పూజలు కానీ పనికిరావు. శుభం భవతు.